మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈరోజు నేను మీతో ఈ వీడియోలో మీకు ఒక ముఖ్యమైన విషయం గురించి తెలియజేయాలి అనుకుంటున్నాను. అదే మిత్రులారా, డబ్బు. డబ్బు గురించి వినగానే చాలామందికి రెండు రకాల ఆలోచనలు వస్తాయి. కొందరు అనుకుంటారు డబ్బు అవసరం, కానీ అది శాశ్వతం కాదు, జీవితానికి దానికంటే ముఖ్యమైన చాలా ఉన్నాయి అనుకుంటారు. కానీ ఇంకొంతమంది అనుకుంటారు డబ్బు లేకపోతే ఈ ప్రపంచంలో ఏది చేయలేము, డబ్బు ఉన్నవాడే గొప్పవాడు అని భావిస్తారు. ఈ రెండు ఆలోచనలు కొంతవరకు నిజమే, కానీ పూర్తిగా నిజం కాదు. My dear friends, నిజానికి డబ్బు అనేది మీ జీవితంలో ఒక ముఖ్యమైన భాగం, కానీ అది కేవలం ఒక సాధనం మాత్రమే గుర్తుంచుకోండి. ఆ ఒక్క సాధనాన్ని మనం ఎలా ఉపయోగిస్తున్నాం అన్నదే ముఖ్య మిత్రులారా. మీ యొక్క ఆలోచన విధానం మారితే మీ జీవితం మారుతుంది అన్న విషయం తెలుసుకోండి. మీ యొక్క ఆలోచన విధానం మారితే మీ ఆర్థిక పరిస్థితి మారుతుందని తెలుసుకోండి. మిత్రులారా, ఈరోజు మనం డబ్బు గురించి ఎలా ఆలోచించాలో తెలుసుకుందాం. మీరు ధనవంతులు అవ్వడానికి మీ యొక్క మైండ్ సెట్ ఎంత ముఖ్యమో కూడా ఈ వీడియోలో మీరు తెలుసుకుంటారు. అలాగే మిత్రులారా, మీరు మీ మైండ్ సెట్ని ఎలా మార్చుకోవాలో వివరంగా ఈ వీడియోలో మీకు తెలుసుకుందాం, తెలియచేస్తాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీ జీవితంలో మార్పు రాగలదని నమ్మకంతో చూడండి. ఖచ్చితంగా ఈ వీడియో మీ జీవితంలో మార్పు రాగలదు, తీసుకురాగలదని నమ్మకంతో చూడండి మిత్రులారా. ఖచ్చితంగా ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది. మిత్రులారా, గుర్తుపెట్టుకోండి, మీ యొక్క ఆలోచన విధానమే డబ్బు సంపాదనకు ఆధారం అని తెలుసుకోండి. ఎస్, మీ యొక్క ఆలోచన విధానమే డబ్బు సంపాదనకు ఆధారం అని తెలుసుకోండి. అలాగే మిత్రులారా, మొదటగా మనం డబ్బును ఎలా చూస్తున్నాము అన్నది చాలా ముఖ్యం. చాలామంది డబ్బుని ఒక సమస్యగా, ఒక భయంగా చూస్తారు. డబ్బు గురించి మాట్లాడాలంటే సిగ్గుపడతారు, భయపడతారు, లేదా డబ్బు గురించి ఆలోచిస్తే ఒత్తిడికి లోనవుతారు, ఒత్తిడికి గురవుతారు. ఈ ఆలోచన విధానం మిమ్మల్ని ధనవంతులు అవ్వడానికి అడ్డుగోడగా మారుస్తుందని తెలుసుకోండి మిత్రులారా అన్న విషయం తెలుసుకోండి. డబ్బుని ఎప్పుడు కూడా భయంగా చూడడం మానేయండి. డబ్బంటే భయం వద్దు మిత్రులారా. అది మీ జీవితాన్ని సులభతరం చేసే ఒక అద్భుతమైన, ఒక శక్తివంతమైన సాధనని గుర్తుపెట్టుకోండి. ఈ ప్రపంచంలో అన్నిటికీ డబ్బుతోనే వెళ్ళాలి, కానీ మీ జీవితాన్ని మీరు నడిపించే ఒక సాధనని గుర్తుంచుకోండి. ఎస్ my dear friends, ఈ ప్రపంచంలో అన్నిటికీ డబ్బుతోనే వెళ్ళాలి, కానీ మీ జీవితంలో మీరు నడిపించే ఒక సాధనం డబ్బు అని తెలుసుకోండి. మిత్రులారా, మీ నిర్ణయాలను మీరు శాసించకూడదు. మిత్రులారా, గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా డబ్బు గురించి మీ దగ్గర లేదన్న ఆలోచన నుండి, డబ్బు ఎప్పుడు మీ దగ్గర లేదన్న ఆలోచన నుండి మీ దగ్గర చాలా డబ్బు ఉందన్న ఆలోచనను డెవలప్ చేసుకోండి మిత్రులారా. ఎస్, మీ దగ్గర డబ్బు లేదన్న ఆలోచన నుండి మీ దగ్గర చాలా డబ్బు ఉంది అన్న ఆలోచన డెవలప్ చేసుకోండి. చాలామంది డబ్బు సంపాదించడం చాలా కష్టం, నా దగ్గర డబ్బు లేదు, డబ్బు ఎప్పుడు సరిపోదు అని అనుకుంటారు మిత్రులారా. దీన్నే కొరత ఆలోచన అంటారు, అంటే సరిపోలేని ఆలోచన అంటారు. మీరు ఇలా ఆలోచిస్తుంటే విశ్వం మీకు ఆ కొరతను తిరిగి ఇస్తుందని గుర్తుంచుకోండి మిత్రులారా. దీనికి బదులుగా డబ్బు సంపాదించడానికి చాలా అవకాశాలు ఉన్నాయి, నేను నా ఆదాయాన్ని పెంచుకోగలను, నా దగ్గర ఉన్నదానితో నేను సంతోషంగా ఉన్నాను, ఇంకా ఎక్కువ సంపాదించగలను అని ఆలోచించండి మిత్రులారా. దీన్నే సమృద్ధి ఆలోచన అంటారు. మిత్రులారా, గుర్తుపెట్టుకోండి, డబ్బు అనేది ఒక నది లాంటిదండి. డబ్బు అనేది ఒక నది లాంటిది, అది నిరంతరం ప్రవహిస్తూ ఉంటుంది. మీ దగ్గర డబ్బు ఉన్నప్పుడు దాన్ని ఆనందంగా బాధ్యతతో ఖర్చు చేయండి. ఇతరులకు సహాయం చేయడానికి దాన్ని ఉపయోగించండి. దాన్ని ప్రవాహాన్ని మీరు ఆపకూడదు my dear friends. డబ్బు ప్రవాహాన్ని మీరు ఆపకూడదండి. డబ్బు ఇస్తే మీ దగ్గర తగ్గిపోతుంది అని అనుకోవద్దు. డబ్బు ఇస్తే మీ దగ్గర డబ్బు తగ్గిపోతుంది అని అనుకోవద్దు. దాని ప్రవాహాన్ని పెంచుకోవడానికి ఇది ఒక మార్గం అని తెలుసుకోండి. మీరు ధనవంతులు అవ్వాలంటే ముందుగా మీ మనసులో మీరు ధనవంతులు అవ్వాలి మిత్రులారా, గుర్తుంచుకోండి. ప్రతి ఉదయం లేవగానే నేను ధనవంతుడిని కావడానికి అర్హుడిని, నేను ఆర్థికంగా స్వేచ్ఛగా జీవిస్తున్నాను అని మనసు పూర్తిగా అనుకోండి. ఈ చిన్న ఆలోచన విధానం మీ మార్పు మీ యొక్క జీవితాన్ని మార్చడం ద్వారా మార్చడం మొదలవుతుందని గుర్తుపెట్టుకోండి my dear friends. ఈ యొక్క చిన్న ఆలోచన విధానము మీ యొక్క జీవితాన్ని మీ యొక్క జీవిత మార్పుకు మొదలవుతుందని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. డబ్బు గురించి మనం ఆలోచించే విధానం మారితే మనం దానికోసం ఏం చేయాలనేది ముఖ్యం మిత్రులారా. డబ్బు గురించి మనం ఆలోచించే విధానం మారితే దాని గురించి మనం ఏం చేయాలన్న ఒక ఆలోచన మనకు వస్తుంది, అదే ముఖ్యం మిత్రులారా. సంపద నిర్మించడానికి రెండు స్తంభాలు ఉన్నాయి, గుర్తు పెట్టుకోండి మిత్రులారా. సంపదను నిర్మించడానికి రెండు ప్రధాన స్తంభాలు ఉన్నాయి. అందులో మొదటి స్తంభం ఏంటంటే సంపాదన. ఎస్ my dear friends, అందులో మొదటి స్తంభం ఏంటి? సంపాదన. చాలామంది ఒకే ఆదాయ వనరుపై ఆధారపడతారు. అంటే ఒకే ఉద్యోగం లేదా ఒక వ్యాపారం అని చేస్తూ ఉంటారు. కానీ ధనవంతులు గుర్తుపెట్టుకోండి మిత్రులారా, ధనవంతులు ఎప్పుడు కూడా ఒకే ఆదాయం మీద ఆధారపడరండి. వారికి అనేక ఆదాయ వనరులు ఉంటాయి. మీరు కూడా అలాగే ఆలోచించండి, ఆలోచించాలి. మీరు ధనవంతులు కావాలంటే మీ యొక్క నైపుణ్యాలను పెంచుకోండి. ఈ ప్రపంచంలో మీ యొక్క విలువ పెరిగితే మీ ఆదాయం పెరుగుతుందన్న విషయం తెలుసుకోండి. కొత్త నైపుణ్యాలను నేర్చుకోండి. మీ ఉద్యోగంలో మరింత విలువైన వ్యక్తిగా మారండి. మిత్రులారా, మీరు ధనవంతులు కావాలంటే అదనపు ఆదాయపు వనరులను సృష్టించండి. మీ ప్రస్తుత ఉద్యోగానికి లేదా వ్యాపారానికి అదనంగా ఆదాయం ఎలా సంపాదించాలో ఆలోచించండి. ఆన్లైన్ వ్యాపారం, కన్సల్టింగ్, అలాగే ఫ్రీలాన్సింగ్ లేదా మీ నైపుణ్యాలను ఉపయోగించి మరో చిన్న పని చేయడం లాంటివి చేయండి మిత్రులారా. అప్పుడే మీకు సెకండ్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ మొదలవుతుందని గుర్తించండి. మీరు పని చేస్తే వచ్చే ఆదాయాన్ని యాక్టివ్ ఆదాయం అంటారు, గుర్తుపెట్టుకోండి మిత్రులారా. మీరు పని చేస్తే వచ్చే ఆదాయాన్ని యాక్టివ్ ఆదాయం అంటారు. కానీ మీరు పని చేయకుండా కూడా వస్తే డబ్బు వస్తే సంపాదించే వాటిని మీరు పాసివ్ ఆదాయం అంటారు, గుర్తుపెట్టుకోండి. మీరు పని చేయకుండా మీకోసం డబ్బు సంపాదించే వాటిని పాసివ్ ఆదాయం అంటారు, పాసివ్ ఆదాయం అంటారు, గుర్తుపెట్టుకోండి మిత్రులారా. ధనవంతులు ఎప్పుడు కూడా పాసివ్ ఆదాయం మీదనే ఎక్కువ దృష్టి పెడతారు. ఉదాహరణకు వాళ్ళు సంపాదించిన డబ్బును పెట్టుబడులు పెట్టడం ద్వారా కానీ, అద్దెకి ఇవ్వడం ద్వారా, రాయల్టీ వంటివి సంపాదిస్తారు వాళ్ళు. అలాగే మిత్రులారా, రెండో స్తంభం ఏంటంటే డబ్బు సంపాదించడం ఒక ఎత్తు అయితే దాన్ని సరిగ్గా నిర్వహించడం కూడా ఒక ఎత్తు అని గుర్తుపెట్టుకోండి. ఆ ఎత్తు ఏంటంటే పెట్టుబడి పెట్టడం మరో ఎత్తు. ఎక్కువ మంది ఇక్కడ విఫలమవుతారు మిత్రులారా. డబ్బు సంపాదిస్తారు కానీ మళ్ళీ బికార్లు అవుతారు. ఎందుకంటే వాళ్ళు పెట్టుబడులు పెట్టరు. అందుకోసమని వాళ్ళు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు, విఫలమవుతారు, ఓడిపోతారు. ఎంత డబ్బు వచ్చినా దాన్ని పొదుపు చేయకుండా, పెట్టుబడి పెట్టకుండా ఖర్చు పెడితే మీరు ఎప్పటికీ ధనవంతులు కాలేరు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. గుర్తుపెట్టుకోండి, మీరు సంపాదించిన మీ డబ్బు ఎక్కడికి వెళ్తుందో మీకు తెలియాలి. ప్రతి నెల మీ ఖర్చులను ట్రాక్ చేయాలి. మీరు అనవసరమైన ఖర్చులను తగ్గించాలి. దీనివల్ల మీరు ఎంత డబ్బు పొదుపు చేయగలరో మీకు తెలుస్తుంది మిత్రులారా. పొదుపు చేయడం అలవాటు చేసుకోండి. దానికోసం మిమ్మల్ని మీరు త్యాగం చేయండి. మీరు సంపాదించిన డబ్బును కొంత మొత్తాన్ని పొదుపు చేయండి. అంటే జీతం రాగానే ముందు కొంత డబ్బు పొదుపు ఖాతాలో వేయండి మిత్రులారా. కనీసం 10 to 15% పొదుపు చేయండి ప్రతి దాంట్లో. అంటే మీకు 10,000 వస్తే ఒక 1,500 సేవ్ చేయండి ఖచ్చితంగా. మిగిలిన దానితో మీ ఖర్చులను ప్లాన్ చేసుకోండి మిత్రులారా. మీకు మిగిలి ఉన్న డబ్బుతోటే మీ ఖర్చులకు ప్లాన్ చేసుకోండి. మీరు పొదుపు చేసిన డబ్బును పెట్టుబడి పెట్టండి మిత్రులారా. మీరు ఏదైతే డబ్బు పొదుపు చేస్తున్నారో దాన్నే పెట్టుబడిగా మార్చండి, పెట్టుబడి పెట్టండి. ఇదే అసలైన మంత్రం అని తెలుసుకోండి మిత్రులారా. మీరు ధనవంతులు కావడానికి ఇదే అసలైన మంత్రం అని తెలుసుకోండి. మీరు డబ్బును పొదుపు చేయాలా, పొదుపు చేసిన డబ్బును పెట్టుబడిగా మార్చాలా, అప్పుడే మీరు ధనవంతులు అవుతారు మిత్రులారా. మీకు తెలుసు కదా, కాంపౌండింగ్ మీరు ఎప్పుడైతే పెట్టుబడి పెట్టారో కాంపౌండింగ్ అనేది చాలా చాలా వండర్ క్రియేట్ చేస్తుందండి. కాంపౌండింగ్ ఇంట్రెస్ట్ అంటారు, కాంపౌండింగ్ ఇంట్రెస్ట్ అంటారు. మీరు పెట్టుబడులు పెట్టడం ద్వారా మీకు కాంపౌండింగ్ ఇంట్రెస్ట్ కూడా వచ్చే అవకాశం ఉందని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. కాంపౌండింగ్ ఇంట్రెస్ట్ అంటే ఇది ప్రపంచంలో 8వ అద్భుతం అంటారండి. 8వ అద్భుతం అంటారు my friends, తెలుసుకోండి. అంటే మీ పెట్టుబడుల నుంచి వచ్చిన లాభాన్ని తిరిగి మళ్ళీ పెట్టుబడి పెట్టడం, ఇది మీ సంపదను చాలా వేగంగా పెంచుతుంది అని గుర్తుంచుకోండి మిత్రులారా. పెట్టుబడి పెట్టడానికి కొన్ని మార్గాలు చాలా ఉన్నాయి, కానీ కొన్ని మీతో షేర్ చేశాను. అవి ఏంటో తెలుసుకోండి మిత్రులారా. మీరు పెట్టుబడి పెట్టాలంటే మ్యూచువల్ ఫండ్లో మొదటి పెట్టుబడి ప్లాన్ చేసుకోండి. మ్యూచువల్ ఫండ్లో ఇది ఒక సురక్షితమైన మరియు సులభమైన పెట్టుబడి మార్గం my friends. ఎందుకంటే దీనిని ఆథరైజ్ చేసేది, దీన్ని యూజ్ చేసేది నిపుణులు ఉంటారండి. మీ యొక్క డబ్బును వివిధ షేర్లలో లేదా బాండ్లలో పెట్టుబడి పెడతారు, లాభాలు వచ్చేలా పెట్టుబడులు పెడతారు my friends. అలాగే మీరు స్టాక్స్, బాండ్లు, రియల్ ఎస్టేట్లో కూడా పెట్టుబడులు పెట్టచ్చండి. ఇలా చాలా చాలా ఉన్నాయి. కానీ మిత్రులారా, మీ యొక్క డబ్బు పెరగాలంటే మీకు కంపెనీల గురించి అవగాహన కూడా ఉండాలండి. అప్పుడు ఉన్నప్పుడే మీరు స్టాక్ మార్కెట్లో పెట్టుబడి కూడా పెట్టవచ్చు. కానీ ఇది కొంత రిస్క్తో కూడుకుందని గుర్తుపెట్టుకోండి. అందుకే మిత్రులారా, మీరు సంపాదించిన కొంచెం డబ్బుని మ్యూచువల్ ఫండ్లో పెట్టడానికి ప్రయత్నం చేసుకోండి. ఓకే, మ్యూచువల్ మీకు అవగాహన ఉన్న అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయండి my friend. కానీ గుర్తుపెట్టుకోండి, మీరు సంపాదించిన డబ్బు, మీరు పొదుపు చేసిన డబ్బు రెట్టింపు అవ్వాలంటే మీరు ఖచ్చితంగా పెట్టుబడులు పెట్టాల్సిందే మిత్రులారా. ఇక్కడ మీరు నెగ్లెక్ట్ చేయకండి, మీరు త్వరగా ధనవంతులు కావాలంటే. అలాగే మిత్రులారా, మీకు ఎక్కువ పెట్టుబడి పెట్టగలిగే సామర్థ్యం ఉంటే భూమి లేదా ఇళ్ల మీద పెట్టుబడి పెట్టవచ్చండి. మీకు ఎక్కువ పెట్టుబడి పెట్టగలిగే సామర్థ్యం కనుక మీకు ఉంటే భూమి లేదా ఇళ్ల మీద పెట్టుబడి పెట్టవచ్చు. దీనివల్ల కాలక్రమేణా మంచి రాబడి వస్తుంది. మీరు ఎంత చిన్న మొత్తంతోనైనా పెట్టుబడి పెట్టడం సాధ్యమవుతుందని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. మీరు ఎంత చిన్న మొత్తంతోనైనా పెట్టుబడి పెట్టడం ప్రారంభించవచ్చని తెలుసుకోండి. మీరు నెలకు 500 లేదా 1000 రూపాయలతో కూడా మీరు పెట్టుబడి ప్రారంభించవచ్చండి. అవును my dear friends, మీరు నెలకు 500 లేదా 1000 రూపాయలతో కూడా పెట్టుబడి ప్రారంభించవచ్చు. మీరు మ్యూచువల్ ఫండ్లో పెట్టవచ్చు, పోస్ట్ ఆఫీసులో పెట్టవచ్చు. ముఖ్యమైన విషయం ఏంటంటే మిత్రులారా, మీరు ఎంత త్వరగా పెట్టుబడి పెట్టడం మొదలు పెడితే అంత త్వరగా మీ డబ్బు పెరుగుతుందని తెలుసుకోండి. మీరు ఎంత త్వరగా పెట్టుబడి పెట్టడం మొదలు పెడితే అంత త్వరగా మీ యొక్క డబ్బు పెరుగుతుంది, మీరు ధనవంతులు అవుతారని తెలుసుకోండి మిత్రులారా. అలాగే మిత్రులారా, ముందుగా మీ దగ్గర ఎంత డబ్బు ఉంది, ముందుగా మీ దగ్గర ఎంత డబ్బు ఉంది, ఎంత అప్పు ఉంది, నెలకు ఎంత ఖర్చు పెడుతున్నారు అన్నది ఒక కాగితం మీద రాసుకోండి. మీ ఆర్థిక ఆరోగ్యాన్ని గురించి తెలుసుకోండి మిత్రులారా. ఖచ్చితంగా తెలుసుకోవాలి మీరు ధనవంతులు కావాలంటే. మీకు డబ్బు సంపాదించాలని బలమైన కోరిక ఉంటే ఖచ్చితంగా ఈ లక్ష్యాలను పెట్టుకోండి మిత్రులారా. మీరు ఎప్పుడు ధనవంతులు అవ్వాలనుకుంటున్నారు? మీరు ఎప్పుడు ధనవంతులు అవ్వాలనుకుంటున్నారు? 5 ఏళ్లలోనా, 10 ఏళ్లలోనా, లేకపోతే ఇంకా ఎన్ని రోజులకు మీరు ధనవంతులు అవ్వాలనుకుంటున్నారు అనేది మీ లక్ష్యాలు స్పష్టంగా ఉండాలి మిత్రులారా. 5 ఏళ్లలో మీరు ధనవంతులు కావాలంటే 5 ఏళ్లలో మీ లక్ష్యాలు స్పష్టంగా ఉండాలి. 5 ఏళ్లలో మీరు ఏం చేస్తే ధనవంతులు అవుతారనే లక్ష్యం స్పష్టంగా ఉండాలి మిత్రులారా. ఉదాహరణకు వచ్చే 5 ఏళ్లలో నేను 50 లక్షలు సంపాదించాలని మీ గోల్ పెట్టుకున్నారనుకోండి, అంటే సంవత్సరానికి ఎన్ని లక్షలు అనేది మీరు డివైడ్ చేసుకొని నెలకు ఎంత అవుతుంది, సంవత్సరానికి ఎంత అవుతుంది, 6 నెలలకు ఎంత అవుతుంది అనేది అది మీరు క్యాల్కులేషన్ చేసుకొని డివైడ్ చేసుకొని అది దానికోసం పనిచేయాలి మిత్రులారా. అప్పుడే మీరు లక్షాధికారి అవుతారు, ధనవంతులు అవుతారని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. మీకు ఏమైనా అప్పులు ఉంటే వాటి నుండి బయటపడండి. ఎస్ మిత్రులారా, మీకు ఏమైనా అప్పులు ఉంటే కనుక మొదట వాటి నుండి బయటపడండి. అప్పు అనేది మీ యొక్క సంపదను పెరగకుండా ఆపుతుందన్న విషయాన్ని తెలుసుకోండి మిత్రులారా. ముందుగా మీరు అధిక వడ్డీ ఉండే అప్పులను తీర్చండి. ఉదాహరణకు క్రెడిట్ కార్డు అప్పుల వంటివి ఉంటే ముందుగా వాటిని తీర్చేసేయండి. మీరు ధనవంతులు కావాలంటే ప్రతి నెల జీతం రాగానే, మీరు ధనవంతులు కావాలంటే ప్రతి నెల మీ యొక్క జీతం రాగానే పొదుపు చేయడానికి, పెట్టుబడి పెట్టడానికి ఖచ్చితంగా మీరు ఆటోమేటిక్ డెబిట్ ఆప్షన్ పెట్టుకోండి మిత్రులారా. ఆటోమేటిక్ డెబిట్ ఆప్షన్ పెట్టుకోండి. ఇలా చేస్తే మీరు పొదుపు చేయడం మర్చిపోరు. ఖచ్చితంగా మీరు ధనవంతులు అవుతారని గుర్తుంచుకోండి మిత్రులారా. డబ్బు సంపాదన గురించి నిరంతరం నేర్చుకోండి. డబ్బు గురించి, పెట్టుబడుల గురించి, ఆర్థిక వ్యవస్థ గురించి ఎప్పుడు కొత్త విషయాలు నేర్చుకోండి. వాటి గురించి పుస్తకాలు చదవండి, వీడియోలు చూడండి, ఆర్థిక నిపుణుల సలహాలు తీసుకోండి. జ్ఞానం ఎంత ఉంటే అంత మంచిదని విషయాన్ని తెలుసుకోండి మిత్రులారా. మీ దగ్గర ఎంత జ్ఞానం ఉంటే మీరు అంత ధనవంతులు అవుతారన్న విషయాన్ని తెలుసుకోండి మిత్రులారా. మీరు సమయానికి తీసుకునే మంచి నిర్ణయాలే మిమ్మల్ని ధనవంతులను చేస్తుందని గుర్తుంచుకోండి. అలా తీసుకోవాలంటే ఆ జ్ఞానమే మీకు ఉపయోగపడుతుందండి. మీరు నేర్చుకున్న జ్ఞానమే మీకు ఉపయోగపడుతుందని తెలుసుకోండి మిత్రులారా. సంపన్నులు అవ్వడం అనేది రాత్రికి రాత్రి జరిగే అద్భుతం కాదండి. ఎస్, సంపన్నులు అవ్వడం అనేది రాత్రికి రాత్రి జరిగే అద్భుతం కాదండి. ఇది ఒక ప్రయాణం. ఈ ప్రయాణంలో మీ యొక్క ఆలోచన విధానం, మీ యొక్క క్రమశిక్షణ, మీ యొక్క ఓపిక, మీ యొక్క నమ్మకం చాలా ముఖ్యమని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. డబ్బు గురించి మనం ఇంతవరకు ఎలా ఆలోచించామో ఈ క్షణం నుండి అలా ఆలోచించడం మానేయండి my dear friends. ఎలా ఆలోచించడం అంటే, ఒకవేళ డబ్బు పట్ల మీకు నెగటివ్ ఆలోచనలు కనుక ఉంటే ఈ వీడియో చూసిన తర్వాత ఆ నెగటివ్ ఆలోచనలు ఆపేయండి మిత్రులారా. డబ్బుని ఒక శత్రువులా కాకుండా ఒక మిత్రుల్లా చూడండి. అది మీ యొక్క జీవితాన్ని సులభతరం చేసే ఒక సాధనంగా చూడండి. ఖచ్చితంగా అలాగే మీకు పాజిటివ్ థింక్ చేస్తే పాజిటివ్గానే ఉపయోగపడుతుంది మిత్రులారా, నమ్మండి. ఈరోజు ఇప్పటివరకు మీరు తెలుసుకున్న విషయాలు కేవలం మాటలు మాత్రమే కావండి. ఈరోజు ఇప్పటివరకు ఈ వీడియోలో మీరు తెలుసుకున్న విషయాలు కేవలం మాటలు మాత్రమే కావండి. అవి మీ యొక్క జీవితాన్ని మార్చగల శక్తివంతమైన సూత్రాలను తెలుసుకోండి, గుర్తుపెట్టుకోండి మిత్రులారా. వీటిని మీ జీవితంలో ఆచరించండి. ఖచ్చితంగా ఇప్పటివరకు ఏదైతే మీరు విన్నారో వాటిని మీ జీవితంలో ఆచరించండి. అప్పుడే మీరు ధనవంతులు అవుతారని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. మీ యొక్క ఆలోచన విధానం మారితే, మీ యొక్క ఆలోచన విధానం మారితే మీ ఆర్థిక జీవితం మారుతుందని గుర్తుపెట్టుకోండి. మీ ఆర్థిక జీవితం మారితే మీ భవిష్యత్తు మారుతుంది మిత్రులారా, నమ్మండి. ఎస్, మీ యొక్క ఆలోచన విధానం మారితే మీ ఆర్థిక జీవితం మారుతుంది. మీ ఆర్థిక జీవితం మారితే మీ భవిష్యత్తు మారుతుంది మిత్రులారా, గమనించండి. మీరందరూ కూడా ధనవంతులు కావాలని, అలాగే ఆర్థికంగా స్వేచ్ఛగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మీరు ఇంతవరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మిత్రులారా, మీ తోటి మిత్రులకు ఈ వీడియోని షేర్ చేస్తారని ఆశిస్తూ ఈ వీడియో ముగిస్తున్నాను. ధన్యవాదాలు.